ఈ వ్లాగ్లో ఒక వింత విచిత్రాలు చూస్తారనమాట మీరు.
రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
అక్క మీ ప్రతి వ్లాగ్ అలానే ఉంటుంది అక్క, అలానే ఉంటుంది అక్క.
లేదు గైస్, ఈసారి ప్రాపర్గా నేను వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నాను.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry.
Where are you going?
I'm going to New Jersey. New Jersey.
ఎందుకంటే
Which places are you going to visit in New Jersey?
అది నేర్చుకోవాలి. Bye.
Wish her good luck. Tamil Nadu vibe.
చెప్పు నేనంటే నీకు ఎంత ఇష్టం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
She got passed. Ritu బంగారం, she waited in ఎండ for me for 1.5 hour.
మేము యుఎస్ వచ్చి యుఎస్ లో కూడా మీకు బ్లాగ్స్ చేసి చూపిస్తాము.
అక్క అక్కడ కూడా వదలరా అక్క. చూసారా ఈ మన అంగన చేశాలు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
Hello guys, welcome to my channel, this your Rithu Chowdary. So ఏంటంటే ఈ బ్లాగ్లో ఒక వింత విచిత్రాలు చూస్తారనమాట మీరు.
రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
నేను
అక్క మీ ప్రతి వ్లాగ్ అలానే ఉంటుంది అక్క, అలానే ఉంటుంది అక్క.
ఏంటంటే విష్ణుప్రియ తన ఎగ్జామ్ రాయటానికి వెళ్తుంది. సో దాన్ని ఎగ్జామ్ రాపించడానికి ఒక తల్లిలాగా నేను వెళ్ళి,
ఒక తల్లిలాగా నేను వెళ్ళి
తనకి తన క్షేమాలన్నీ చూసుకోబోతున్నాను ఈ బ్లాగ్లో.
రేపు నా బ్యాగ్లోనే ఇది పెట్టుకో అది పెట్టుకో అని అన్నీ ఇస్తుందండి. మళ్ళీ ఇవి చూసుకుంటుందంటే లేపడం కూడా ఒకళ్ళు లేపాలి.
గాయస్, ఇప్పుడు మనం 10th class ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు బయట మీ మమ్మీ ఉండి చాలా ఫీల్ అవటం, ఇంటర్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీ డాడీ బయట ఉండి ఎలా రాస్తుందో మా పాప, ఎలా రాస్తుందో మా పాప అని ఫీల్ అవుతారు కదా. రేపు తిని రాయబోయే ఎగ్జామ్కి నేను అలానే ఎండలో అది అబ్బా కర్రీగా అవ్వబోతున్నానేమో అని ఫీల్ అవుతున్నాను. తెచ్చుకున్నా. So I show you guys. So ఎలా ఉండబోతుంది, తన ఎగ్జామ్లో పాస్ అవ్వబోద్దా లేకపోతే ఫెయిల్ అయ్యి బయటకు వచ్చి మమ్మీ అని రాబోతుందా అనేది. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము చెన్నై. సో చెన్నై వెళ్ళిన తర్వాత
సాంబార్ సాప్లాంగా
సాపిడా సాపిడా. సో నేను చెన్నైలో ఇంకేం చేస్తాను అనేది ఈ బ్లాగ్లో క్యాప్చర్ చేసి చూపిస్తాను. నేను హోల్ ట్రిప్ అంతా ఒక్క బ్లాగే చేయబోతున్నాను గైస్, మీకు ఎక్కువ రిస్క్ లేదు ఒకటే, ఓకేనా? Keep watching.
नमस्कार, अब हम चेन्नई पहुंच गए हैं। धन्यवाद। Ladies and gentlemen, boys and girls, we have arrived in Chennai. Thank you.
నేనైతే అలానే రెడీ.
మీ దేవురు madam?
I'm born in Chennai.
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। आप अपनी seat pocket ठीक से देख लें ताकि आपका कोई सामान।
I brought up in Chennai. మేము వచ్చేసాం చెన్నై. సో ఇప్పుడు చెన్నై వచ్చింది.
మీ జిడ్డు మొహాలు చూసి అర్థమవుతుంది అక్క మీరు ఎక్కడ చెన్నై.
So don't mind this all the things. So ఇప్పుడు చెన్నై వచ్చి ఈ రోజు రిలాక్స్ అయ్యి చెన్నైలో రేపు మార్నింగ్ పాపని ఎగ్జామ్కి తీసుకెళ్ళి తను ఎలా రాసి బయటకు వస్తుందో చూడాలి. అవన్నీ క్యాప్చర్ చేసి నేను మీకు చూపిస్తాను. అండ్ యా, చెన్నై నేను సెకండ్ టైం వచ్చాను. ఈ సెకండ్ టైం చెన్నైలో నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా వచ్చి నేను ఎగ్జామ్ రాసి వెళ్ళిపోయాను. ఇప్పుడు సెకండ్ టైం ఏం చేయబోతున్నానో చూస్తాను. ఈరోజు బీచ్కి వెళ్ళాలని అనుకుంటున్నా, కానీ ఎక్కడి వరకు అది పాసిబుల్ అవుతుందో తెలియదు.
మీరు బీచ్కి వెళ్ళబోయే ముందు మీరు సన్ స్క్రీన్ ఎలా రాసుకుంటున్నారో చూపించండి అక్క ఒకసారి.
చూపిస్తాను గైస్, అది కూడా తప్పకుండా. మీరు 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 నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీరు ఇలాంటివి చూడాల్సిందే, తప్పదు ఇంకా. Okay guys, I'll see you in the hotel. I'll show you the.
మళ్ళీ ఇదంతా వాళ్ళకి ఎండింగ్ ఒక బిట్ యాడ్ చేస్తాం, రేపటిది బిట్.
లేదు గైస్, ఈసారి ప్రాపర్గా నేను బ్లాగ్ చేద్దామని అనుకుంటున్నాను.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry.
Whoever watched my Dubai vlog, I'm really sorry for that. నేను
I saw it, ఏడుపు వచ్చింది అక్క, టీయర్స్ వచ్చాయి.
so guys, I'm so sorry. ఈ వ్లాగ్లో మాత్రం అలాంటి ఏం చేయకుండా all clear. I'm going to show you whatever we're doing. So ఇప్పుడైతే హోటల్కి వెళ్తున్నాం. హోటల్కి వెళ్ళిన తర్వాత I show you hotel ఎలా ఉండబోతుంది అని. అండ్ గైస్, మీ అందరికీ తెలియచెప్పాల్సిన న్యూస్ ఏంటి అని అంటే ఇది నా ఫ్రీ ట్రిప్. ఎందుకనంటే యాక్చువల్లీ విష్ణుప్రియ అను ఇంకా తన చంపవు అబద్ధం, ఇంత అబద్ధం.
నా బెస్ట్ ఫ్రెండ్ రావాలి నా. ఏ బెస్ట్ ఫ్రెండే కదా,
బెస్ట్ ఫ్రెండ్ ఏమన్నా నాకు తెలియదు.
కొద్ది రోజుల ముందే మా ఇద్దరు ప్యాకప్ అని చెప్పాను.
సో గాయస్, వాళ్ళిద్దరు రావాల్సింది, కానీ due to some technical problems,
My best friend is shooting, so exam కి నేను ఇంకో బెస్ట్ ఫ్రెండ్ తో వచ్చాను.
yeah, సో అందుకు ఇంకా నేను వచ్చాను. సో అందుకు నేను వస్తున్నాను కాబట్టి నాకు అన్ని free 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 free. So నేను ఏం అడిగితే అది కొనిపిస్తారు నాకు ఈ ట్రిప్లో.
కొనిపిస్తావచ్చు, 10 రూపాయలు 20 రూపాయలు కొనిస్తా.
గైస్, సో గైస్,
జస్ట్ జోకింగ్, తెలుసులే నీకు.
సో అది the plan. So and ఇక్కడ నుంచి మేము వేరే దగ్గరికి కూడా వెళ్ళబోతున్నాం guys. After the exam I show you the whole thing.
ఆ ఎండు ముక్కే కనిపిస్తుంది మీకు.
లేదు, నేను క్లియర్గా వ్లాగ్ చేస్తున్నాను, చేయబోతున్నాను, మీరు చూస్తున్నారు, మీరు వ్యూయర్షిప్ పోతున్నారు, అంతే.
See you in the hotel.
వచ్చేసాం మేము హోటల్కి. ఇదే లీలా ప్యాలెస్. సో మేము ఇక్కడ ఉండిపోయే హోటల్ ఇది.
So beautiful, so elegant.
Just looking like a wow.
ఈమె పేరు లీల, తన ప్యాలెస్ ఇది.
సో ఇది బయట.
అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి చెన్నై అంటే చాలా ఇష్టం. అండ్ చెన్నై సూపర్ కింగ్స్ అన్నా కూడా చాలా ఇష్టం. So yeah, I don't know, నాకెందుకో ఆ చెన్నై ఆ స్లాంగ్ ప్రేమ అలా ఉండిపోయింది. అది the matter. Let's go inside. ఉండే ప్యాలెస్ ఇదే అన్నమాట. కాకపోతే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నా వీడియోలో చూపించలేను కాబట్టి ఇలా ఫోటోలో చూపిస్తున్నాను. 840.
So glad.
Welcome. And ఇక్కడ మాకు ఈ వ్యూతో నేను ఇక్కడ పండుకోబోతున్నాను. Leela, I'm here Leela, where are you Leela?
The bathroom is really nice.
Room is so good and Leela palace కూడా చాలా అంటే చాలా బాగుంది. Everywhere mirror రా. This is most favourite thing నాకు. ప్రతి దగ్గర మిర్రర్ ఉంది ఈ రూమ్లో. లీలా ఎక్కువ మిర్రర్లో చూసుకుంటూ ఉంటుందేమో.
But they follow the Vastu, the mirror reflection is not there near the bed.
అయితే మన ఇద్దరికి గొడవలు అవ్వవు ఈ రూమ్లో.
మిర్రర్ వల్ల గొడవలు కాదు. గొడవల కన్నా if you're a couple, you'll have a extra marital relationships or
అక్రమ సంబంధం గాయస్, అక్రమ సంబంధం పెట్టుకుంటారంట మిర్రర్ బెడ్కి పక్కన ఉంటేనా?
మిర్రర్ కానీ ఎనీ రిఫ్లెక్షన్, టీవీ ఉన్నా, ఆహా, బెడ్ రిఫ్లెక్షన్ పడకూడదు. So you should make sure mirror కానీ ఎనీ, చాలా మంది వాళ్ళ బెడ్ ముందు టీవీస్ పెట్టుకుంటున్నారు. హస్బెండ్ ఏం చేస్తున్నాడో వైఫ్ ఏం చేస్తున్నాడో వాళ్ళకి తెలియదు.
అక్రమ సంబంధాలు గాయస్, అక్రమ సంబంధాలు. అందుకే నా బెడ్రూమ్లో టీవీ ఇటు సైడ్ ఉంటది, మిర్రర్ ఇటు సైడ్ ఉంటది.
How did you like? మీ ఇంట్లోనా?
నా బెడ్రూమ్లో రా. కోయిలలు కుక్కు కుక్కు అంటున్నాయి, గాలి రారా రారా అంటుంది, తనేమో ఆరా అంటుంది.
That's it. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము అనేది చూపిస్తాను. సో మేము వచ్చిన టైమింగ్లో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మన హైదరాబాద్లో ఉన్నట్టే ఉంది హీట్. సో మరీ అంత భయంకరంగా అయితే లేదు. సో చూడాలి రేపు వెళ్ళిన తర్వాత. గాయస్, లీలా ప్యాలెస్లో మల్లేశ్వరి సినిమాలో ఇక్కడ కూర్చుంటే అక్కడ ఏదన్నా ఉంటే మనం వాళ్ళు అటు వెళ్ళి తినే జోక్ గుర్తొచ్చింది గాయస్ మాకు. So very big table. Actually మేము డిన్నర్ ఎర్లీగా చేద్దామని ఫిక్స్ అయిపోయాం. సో అందుకు వచ్చాము. ఇద్దరం వర్కౌట్లు చేస్తున్నాం కాబట్టి early dinner and early sleep. So మేము డైట్లో ఉండి కష్టపడి
Can you give us napkins?
brown rice, egg fried rice, papad and we have
Chettinad chicken.
Chettinad chicken. Exam preparations. Where are you going?
అడుగు. I'm going to New Jersey. New Jersey.
ఎందుకండి?
Okay. How many days are you planning over there?
Probably 10 to 15 days.
Okay. What's your bank balance?
I have some 5 to 6 lakhs in my bank account.
సరే సర్లే.
Okay. How many days you are going to stay there?
ఎన్నిసార్లు అడుగుతారా? ఇందాకే అడిగాను.
2-3 సార్లు అడుగుతారు నేను టెస్ట్ చేయటానికి. ఫస్ట్ ఒకటి చెప్పి తర్వాత ఇంకోటి చెప్తే నువ్వు
Like I told you, 10-15 days. I also have this movie coming up. You want to see?
Reject, go.
Not in US. <laughs> In Hyderabad. So I have to catch up with the shooting. So I have to quickly go meet my relatives, have some sightseeing and get back immediately.
Okay, where are you staying in New Jersey?
20 Canon DR, Pennington, New Jersey. <laughs>
Okay, which places are you going to visit in New Jersey?
బుర్ర తక్కువ ఎదవ.
అది నేర్చుకోవాలి. Bye.
<laughs> Morning legacy I got ready. So మాకైతే 10:30 స్లాట్. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి లీలా ప్యాలెస్ నుంచి స్టార్ట్ అవుతాం. బ్రేక్ఫాస్ట్కి వచ్చాను. There are lot of varieties. So I'm gonna taste it. 840. Yes, ఈమె ఇక్కడ ఆల్రెడీ వచ్చి తింటుంది. I show you ఒక ఫాస్ట్ మోడ్లో బ్రేక్ఫాస్ట్ ఏముంది అనేది.
ఇంకా there are so much of varieties there also. Boiled eggs కానీ, దోశలు, ఆమ్లెట్లు అవన్నీ కూడా వేస్తారు. I like broccoli. Oh, I like పల్లీలు, onion pakoda, samosa, kulcha, vada, green moong dal bonda, coconut chutney, coriander chutney, tomato chutney and ghee, podi, steamed rice, steamed idli, ragi idli, sambar. Okay, ఇంకా అటువైపు వెళ్తే అటువైపు చాలా అంటే చాలానే ఉన్నాయి guys. So yeah, that's it. నేను ఏం తింటున్నాను అనేది చూపిస్తాను. Bye.
Hey guys, we are on the way to exam now. Wish her good luck.
Tamil Nadu vibe.
చెప్పు నేనంటే నీకు ఎంత ఇష్టం?
విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
She got passed.
Ritu బంగారం, she waited in ఎండ for me for 1.5 hour.
See, glowing, glowing skin.
దేవుడిచ్చిన మంచి మిత్రురాలు నాకు Ritu.
Finally guys, she got visa, I got visa.
Now we both doing USA.
<laughs> Thank you, thank you.
Bye bye.
So yeah, we are going to hotel now and yes, మేము యుఎస్ వచ్చి యుఎస్ లో కూడా మీకు బ్లాగ్స్ చేసి చూపిస్తాం.
అక్క అక్కడ కూడా వదలరా అక్క.
గాయస్, యాక్చువల్లీ ఏంటంటే తిను వీసా కోసం లోపలికి వెళ్తున్నప్పుడు వీడియో తీశాను. అలా తీయకూడదంట, నన్ను కూర్చోబెట్టి నా డీటెయిల్స్ అన్ని తీసుకొని హైలైట్ జరిగింది. లోపల నుంచి ఆఫీసర్స్ వచ్చి మరి నన్ను ఏ బాయ్.
ఇప్పుడు ఆటో ఎందుకు మరీ తిడతారు.
ఓకే గాయస్, బాయ్. ఇక్కడ తీయకూడదంట వీడియో. బాయ్.
గైస్, మేము వీసా వచ్చిన సందర్భంలో షాపింగ్ ఇంత చేసి ఆల్మోస్ట్ 1 lakh shopping చేసాం ఇద్దరం కలిసి. వీసా రావడం ఏమో కానీ 1,00,000 రూపాయలు బొక్క. Okay, yeah, anyway we're going to earn so much of money by visa అని దేవుని కోరుకుంటున్నా. ఒక ఈవెంట్లో వచ్చి డబ్బులు ఏమన్నా రావాలని. అండ్ అలసిపోయింది ఏమో పాపం. ఎస్, సో అందుకే తినడానికి మేము పంజాబ్ గ్రిల్కి వచ్చాము. సో ఇక్కడ నుంచి
నువ్వు నుంచుని ఉన్నాను, కూర్చోడానికి ప్లేస్ దొరకలేదు.
వీసా దగ్గర
కూర్చోవాలంటే రోడ్డు మీద కూర్చోవాలి. ఇంకా ఏ 2 రూపాయలు 5 రూపాయలు వేసిపోయారనుకో,
అయ్యో నువ్వు 1.5 hours. అరే నీకు 2 రూపాయలు ఎందుకు వేస్తారు? అట్లీస్ట్ 500 వేస్తారు. కానీ కొంత అలా వేస్తారు, కారు ఎక్కమంటారు అంతే.
2 lakhs వేస్తే ఓకే, కానీ 500 వద్దు. What madam talking some bullshit in my blog.
Reality check ఇస్తున్నారా?
Guys, I brought so many and I brought one shirt to my boyfriend. Don't ask me who is my boyfriend.
రీతక్క boyfriend.
So that's it guys. Once we have our dinner here.
No, it's just snacks. We're heading out today, party.
Hey, today party, party. I'll show you whole party.
అక్కడ మళ్ళీ రికార్డ్ చేసినందుకు బయట నుంచి పెడతారు.
Guys, నేను ముందే గమనిక, ఎవరు వీసా దగ్గరికి వెళ్ళినప్పుడు మా లోపలికి వెళ్తున్నారనే ఉత్సాహంలో ఆనందంలో వీడియోలు ఫోటోలు తీయకండి గైస్. లోపలికి లాక్కెళ్ళి మరి మన ఆధార్ కార్డు ఫోటో కూడా ఇలా నుంచొని దిగాలి ఫోటో. సో నాకైతే లిటరల్లీ ఇది భయం వేసింది, నా వీసా ఏమైనా క్యాన్సిల్ చేస్తారా ఏంటి వీళ్ళు లోపలికి పిలిచి అని. So guys, no video calls also, strictly prohibited over there. So guys జాగ్రత్త, ఓకేనా? సీ ఇన్ the hotel. మేము రెడీ అయిన తర్వాత టోటల్ లుక్, ఈరోజు షాపింగ్ చేసిన బట్టలు వేసుకొని నైట్ పార్టీకి వెళ్ళబోతున్నా, చూపిస్తాను, ఓకేనా? సీ you guys, ఓకేడా? బాయ్ డా. లీలా ప్యాలెస్లో ఇంత లగ్జీరియస్గా పూల్ ఉంటే మేము మాత్రం ఇలా we are not swimming because yesterday only 2000 hair wash, so not doing. What yeah, very costly yeah Chennai hair wash.
Hyderabad లో కూడా అంతే అక్క.
Okay yeah, had fun yeah today, shopping fun yeah, then later eating fun yeah, coming to hotel fun yeah. Hey guys, కానీ ఇక్కడ రోడ్స్ అయితే క్రేజీ ఉన్నాయి. నేను ఇంకా చెన్నైలో కొన్ని రోజుల తర్వాత చెన్నై వచ్చి అట్లీస్ట్ ఒక 6 months అన్నా 1 year అన్నా ఉందామని అనుకుంటున్నా. దేవుడు కనికరించి నాకు
All Chennai gods blesses please.
Yes. And అలానే చెన్నైలో ఒక మంచి మూవీయో లేకపోతే ఏదో ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చి చెన్నైలో నేను అట్లీస్ట్ 1 year ఉండేలాగా దేవుడా నన్ను కనికరించు, నన్ను దీవించు. పైన నెలవంక, మీ కళ్ళ ముందు చంద్రవంక.
వావ్, బాగుంది feel. Chennai, I love you. Bingo game ఆడింది. బింగో గేమ్ ఆడి తను ఓడిపోయినందుకు అక్కడ ఇసిరేసింది పేపరు.
ఓడిపోలేదు, నువ్వు గెలవట్లేదు.
మళ్ళీ దాని తర్వాత కూడా నన్ను పెన్సిల్తో గుచ్చింది గాయస్. ఇదిగో పెన్సిల్తో గుచ్చితే మొత్తం రెడ్ బ్లడ్ గాయస్.
గైస్, తిను సీరియల్ యాక్టర్, మొత్తం అబద్ధాలు.
ఇదిగో చూడండి గాయస్ మొత్తం అదంతా. నేనైతే విత్ ప్రూఫ్స్ ఉన్నాను, నేను ఏ తప్పు చేయలేదు.
వామ్మో, నీలాంటి వాళ్ళు ఇమ్మీడియట్ గా క్రిమినల్ అవ్వచ్చురా అమ్మమ్మ.
ఇదిగో విత్ ప్రూఫ్స్ గైస్. నాకు ఇది అసలు నన్ను చెన్నై తీసుకొచ్చి
ఇప్పుడు మీకు నిజం చెప్పిస్తా చూడండి guys.
guys, I'm so scared guys.
Wait one,
I can't show my face also guys because I didn't wear guys.
సరే నీ ఫేస్ వరకు పెడతా ఇప్పుడు. ఇప్పుడు నిజంగా జరిగింది, నీ సీరియల్స్ మీద నీ కెరియర్ మీద ఒట్టేసి చెప్పు, ఇదా జరిగింది?
Actually guys, నేను
ఒట్టే ఫస్ట్. గైస్ చూసారా ఈమె నంగనా చేశాలు, ఇమ్మీడియట్ గా ఓడిపోయిందని ఆ పేపర్ అక్కడ ఇసిరేసి తూచని చెప్పి అన్ని ఆవేశ.
గైస్ కావాలంటే
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
గైస్ తిన సీరియల్ లో పనిచేసిన టాలెంట్ అంతా ఇక్కడ చూస్తా.
అసలు ఏం జరిగిందో తెలుసా? తను నన్ను రేప్ చేయబోయింది గైస్.
గైస్ అవును మరి,
నేను సెక్సీగా ఉంటానని తెలిసి నన్ను రేప్ చేయబోయింది గైస్. నన్ను.
వామ్మో, సారీ గైస్ ఫర్ this తొక్కలో డ్రామా. 10 o'clock room లో బోరగట్టే ఏం చేయాలో తెలియక పిల్ల.
So we ordered sambar rice with సోంబేడు papda.
వామ్మో, సాబుదానా పాపడ్. గైస్ తిను ఈరోజు ఎన్ని పదాలు వాడిందంటే వామ్మో.
హే గాయ్స్, మా డిన్నర్ వచ్చేసింది గాయ్స్.
గైస్
ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో నేను వీడియో రికార్డ్ అవుతుంది అనుకుని ఆన్ చేస్తున్నా, అది రికార్డ్ ఆన్ చేయకుండా తీస్తున్నా video.
నా ప్లేట్లో అయిపోయే వరకు నువ్వు.
So we ordered egg fried rice, double egg fried rice. తను తినేయడం కూడా అయిపోతుంది. అండ్ my sambar rice బొచ్చలో, అబ్బా లుక్ సో యమ్మీ. సో అలానే చట్నీలు అండ్ ఆల్ అండ్ పాపడ్. ఈ పాపడ్ చాలా అంటే చాలా బాగుంది గైస్. నిన్న తిన్నాం కదా, చూపించాను కదా. And that's it for our dinner. So guys, keep watching my vlogs and I keep entertaining you. And అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు go and subscribe right now. So that's it. And next నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. Okay, bye bye, good night. నాకు గుడ్ నైట్, మీరు పొద్దున్న చూస్తుంటే గుడ్ మార్నింగ్. ఓకేనా? I love you, bye.